Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
Yeah ఉన్నత చదువుల కోసం చాలామంది విద్యార్థులు, అంటే ఎస్పెషల్లీ ఇండియన్స్ చాలామంది కూడా విదేశాలకు వెళ్తూ ఉంటారు ఎంఎస్ కోసం. అండ్ అక్కడే వెళ్ళిన తర్వాత జాబ్స్ చేయడము, అక్కడే సెటిల్ అయిపోవడము, కొంతమంది కొన్ని ఇయర్స్ ఉన్న తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చేయడం, ఇదంతా కూడా చాలా కామన్గా మారుతున్న పరిస్థితి. కానీ అట్లాగే మన ఇండియన్ విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్తున్నారో ఈ మధ్య కాలంలో చాలా టైమ్స్ అయితే రోడ్డు యాక్సిడెంట్ల వల్ల చనిపోవడము, లేదంటే ఇంకో రీజన్ వల్ల చనిపోవడము, లేదంటే జాలీగా ఎంజాయ్ చేయడానికి ఇవన్నీ వెళ్ళి యాక్సిడెంట్ రూపంలో చనిపోవడము. అండ్ అమెరికా అంటేనే ఇప్పుడు గన్ కల్చర్ చాలా ఎక్కువగా పెరిగిపోయింది. అగైన్ మళ్ళీ ఇంకో విద్యార్థి కేవలం ఆయన వెళ్ళి విదేశాలకు వెళ్ళి అమెరికా చికాగోకి వెళ్ళి ఆయన కేవలం నాలుగు నెలలు మాత్రమే అవుతోంది. నాలుగు నెలల వ్యవధిలోనే ఇప్పుడు నాలుగు నెలలు అయినటువంటి ఆ విద్యార్థి ఆయన పార్ట్ టైం జాబ్ తెచ్చుకొని ఒక సూపర్ మార్కెట్లో పార్ట్ టైం జాబ్ చేస్తున్న టైంలో నాలుగు నెలల్లోనే ఆయనకు ఒక పార్ట్ టైం జాబ్ దొరకడం అంటే ఈ మధ్య కాలంలో అమెరికాలో క్రైసిస్ ఉంది, ఉద్యోగాలు రావట్లేదు అని మనందరికీ తెలిసిందే. అట్లాంటిది ఆయన వెళ్ళిన నెల రోజులకే ఉద్యోగం రావడం, పార్ట్ టైం చేయడం జరుగుతోంది. అయితే ఈ రోజు కూడా రోజు ఆయన చేస్తున్న డ్యూటీలో క్రమంగానే ఈ రోజు కూడా అంటే మన భారత కాలమానం ప్రకారం నిన్న సాయంత్రం అన్నమాట. సో ఎప్పుడైతే ఆయన ఉద్యోగం రీత్యా ఒక స్టోర్లో పనిచేస్తున్న టైంలో నల్లజాతీయులు షాపింగ్ కోసం రావడం, ఆ తర్వాత వెంటనే ఆయనను బెదిరించి క్యాష్ ఉన్న కౌంటర్లో ఎన్ని డబ్బులున్నా ఆయన ఇచ్చేయండి అని ఈ సాయి తేజ స్టూడెంట్ పేరు వచ్చి సాయి తేజ, సాయి తేజను బెదిరించడం, బెదిరించగానే సాయి తేజ కూడా భయపడిపోయి తీసుకోండి అన్నటువంటిది వాళ్ళకి ఇచ్చేయడం కూడా జరిగింది. కానీ ఆ దుండగులు నల్లజాతీయులు అక్కడి వరకు కూడా ఊరుకోకుండా పాపం సాయి తేజని చాలా దగ్గరగా పాయింట్ బ్లాంక్ అనుకోవచ్చు, పాయింట్ బ్లాంక్ రేంజ్లో ఆయన మీద కాల్పులు జరపడం అండ్ ఒక గుండు అంటే గన్కి సంబంధించిన ఏదైతే గుండు ఉంటుందో అది గుండె లోపల నుంచి దూసుకు వెళ్ళడం, ఆ తర్వాత అక్కడే స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది కేకలు వేయడం, ఆ తర్వాత వాళ్ళు పారిపోవడం జరిగింది. జస్ట్ ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే అక్కడ స్టోర్లో ఉన్నటువంటి వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆయనను హాస్పిటల్కి తరలించే లోపే సాయితేజ చనిపోవడం జరిగింది. ఈ మధ్య కాలంలో అమెరికాలో గన్ కల్చర్ ద్వారా చనిపోయినటువంటి స్టూడెంట్స్ చాలామందే ఉన్నారు. మరి అమెరికాలో ఇట్లాంటి గన్ కల్చర్ అనేది చాలా అంటే చాలా కామన్. అక్కడ చాలామందికి గన్ లైసెన్స్డ్ గన్స్ ఉంటాయి, కొంతమంది లైసెన్స్ గన్ కూడా ఉండదు. అండ్ ఎస్పెషల్లీ నల్ల జాతీయులు చాలామంది కూడా ఇట్లా ఈ బెదిరించడం, దోచుకోవడం, ఈ దొంగతనాలు చేయడం, ఒకవేళ విన్నా మాట విన్నా అంతే, వినకపోయినా అంతే, వాళ్ళకు అప్పుడు ఏమనిపిస్తో అది చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందులో భాగంగానే ఈ మధ్య కాలంలో చాలామంది పిల్లలు, మన ఇండియన్స్ చాలామంది చనిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఈ గన్ కల్చర్కి సంబంధించి అమెరికా మరి ఎట్లాంటి సీరియస్ యాక్షన్ తీసుకోవట్లేదు. ఇట్లా ఎప్పుడెప్పుడు ఇట్లాంటి వార్తలు వచ్చినా సరే మన ఇండియన్ అంటే మన పిల్లలు అయ్యో పాపం అనుకోవడం తప్పించి, తల్లిద తల్లిదండ్రులకు గుండెకోత తప్పించి ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అయితే ఎక్కడ కూడా ఆగట్లేదు. అండ్ విదేశాలకు వెళ్ళే సంఖ్య, మన పిల్లలు వెళ్ళే సంఖ్య కూడా ఎక్కడా తగ్గట్లేదు. అమెరికాకు సంబంధించి విదేశాలు సంబంధించిన క్రేజ్ కూడా ఎక్కడ కూడా తగ్గట్లేదు. ఎన్ని ఏమి జరిగినా సరే మన పిల్లలు అక్కడికి వెళ్ళడం, ఉన్నత చదువుల కోసం వెళ్ళడం, అక్కడే సెటిల్ అవ్వడం, కొంతవరకు ఆర్థికంగా బాగుపడతాము అనుకోవడం, అమెరికాలో అయితే చాలా తొందరగా సెటిల్ అవ్వచ్చు అనుకోవడం, ఇవన్నీ కూడా రీజన్స్ కావచ్చు. అమెరికా ఆర్ విదేశాలకు వెళ్ళే పోకడ ఎక్కడ మాత్రం తగ్గట్లేదు. కానీ చికాగోలో ఈరోజు ఖమ్మం జిల్లాకు సంబంధించిన సాయి తేజ యాక్చువల్లీ వాళ్ళ సిస్టర్ కూడా అక్కడే ఉంటుంది. ఆమె నాలుగేళ్ల క్రితమే వెళ్ళింది, ఆమె సెట్ అయింది, ఉద్యోగం చేసుకుంటోంది. అండ్ నాలుగు నెలల క్రితమే సాయి తేజ అంటే బీబీఏ చదువుకొని ఎంబీఏ కోసమని ఆయన చికాగోలో ఒక యూనివర్సిటీలో చేరాడు. అండ్ నాలుగు నెలలు మాత్రమే అయింది. నాలుగు నెలల్లోనే ఇట్లా వాళ్ళ కొడుకు చనిపోవడం, విగత జీవిగా అయిపోవడం తల్లిదండ్రులు ఎక్కడ కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పుడైతే అమెరికా నుంచి ఇప్పుడు ఆ మృతదేహాన్ని, సాయి తేజ మృతదేహాన్ని ఇండియాకి రప్పించే ప్రయత్నం కూడా జరుగుతోంది. ఖమ్మంలో ఒక్కసారిగా, గతంలో కూడా ఖమ్మంలో ఇట్లాంటి ఇన్సిడెంటే ఒక రెండు మూడు జరిగినట్టున్నాయి, ఇది మూడో నాలుగో ఇన్సిడెంట్ అనుకుంటా. సో ఇట్లాంటి రకరకాల కారణాల వల్ల ఇట్లా ఇండియన్స్ చనిపోవడం మాత్రం అత్యంత బాధాకరం. అండ్ అక్కడ ఉన్నటువంటి తానా సభ్యులు కొంతవరకు సో మృతదేహాన్ని అయితే పూర్తిగా తానా సభ్యులు దగ్గరుండి ఇండియాకి తొందరగా పంపించే ఏర్పాట్లయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది.